శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఏడవ అధ్యయనం శివ కేశవార్చన విధులు. వశిష్ఠుల వారు జనకునికి ఇలా బోధించారు. రాజా, కార్తీక మాసము గురించి, దాని మహత్యము గురించి ఎంత వినినను తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీ దళంతో గాని బిల్వ పత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము అంతా ఇంత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మాలు చేసినచో అశ్వమేధయాగము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమును గాని విష్ణాలయమును గాని కూడా జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు కూడా రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచములైపోవును. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖ చక్ర ఆకారము ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి దానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె వేసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపమందురు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణము చదువుతుండడం వలన హరిహరాదులు సంతోషించి ఆశీర్వాదము ఇచ్చును. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీ దళములతో పూజించవలెను. ఎవరైతే ధనము బలము అన్నీ ఉండి కార్తీక మాసమందు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను శివకేశవులను పూజించినను ఆ మాసఫలం కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరించి తరింపుము అని చెప్పాడు.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఏడవ రోజు కార్తీక పురాణం ఏడవ అధ్యాయం పారాయణ సమాప్తం.